వర్షాలు లేక ప్రాజెక్టు ఈ పంట కానీ నెక్స్ట్ పంటకు లాభం కానీ ఇలా జిల్లా అయిపో ఆందోళన ఉంటే ఆ భగవంతుడు మంచి వర్షాలు ఇచ్చి అందరినీ కాపాడుతూ జనరుగా వర్షాలు పడ్డప్పుడు ఎక్కడైతే ఫ్లడ్ రావటం కానీ చెరువులు తేవడం కానీ రుటీన్ పని అవుతుంది కాబట్టి ఎక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది కావచ్చు ఏదైతే ఇంజనీర్లు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ వ్యవస్థ కానీ అందరూ అలర్ట్గా ఉండి ఎక్కడ వాటర్ ప్రస్తుతం ఎక్కడన్నా వేరే దగ్గర బీచ్ కాకుండా పెద్ద ప్రాజెక్టులో ఎంత వదలాలి వదలకుండా బ్యాక్ వాడేస్ కానీ చెరువులు కానీ ఎఫెక్ట్ అయినది కాబట్టి ముఖ్యమంత్రి గారు టూ డేస్ కింద అందరికీ అధికారులకు కానీ మినిస్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఆదేశాలు జరిగింది దాంట్లో భాగమే మన ఆదిలాబాద్ మన పక్క ఇంటికే శ్రీధర్ బాబు నిన్ననే ఆదిలాబాద్ వెళ్ళి డైటార్ట్ చేసుకుని కడెం ప్రాజెక్ట్ కూడా దిగజ్ చేసి నిర్మల్ల పుట్టి బార్డర్ వస్తున్నారంటే అక్కడ చూసుకుంటూ వస్తూ ఉన్నాం కాబట్టి మనం కూడా శ్రీరామ్సాగర్ వాటర్ బాగా తక్కువ ఉంటే మన పంటలకు ఇబ్బంది అవుతుందన్న ఆలోచనలు ఉన్న రోజుల్లో వర్షాలు పడే బాగా శ్రీరామ్ సాగర్ డిపాజిట్ ఫుల్ అయి కాబట్ కేవలం సెవెన్ ఎయిట్ ఉన్నాయి మనం వాంటల్ని తగ్గిస్తుంటాము అంత గ్యాప్ పెట్టుకుంటే బాగుంటుంది లేకుంటే అక్కడ ప్రస్తుతం వేరే పెట్టడం జరిగింది అదేవిధంగా పవర్ ప్లాంట్స్ కూడా ఎప్పుడైతే మనకు వర్షాలు పడితే కోలు తీయడానికి ఇబ్బంది అవుతుంది అవకాశం ఉన్న దగ్గర అన్ని పవర్ ప్లాంట్స్ కూడా నాకు ఆదేశాలు ఇచ్చడం జరిగింది దాంట్లో భాగంగానే మనకు శ్రీరాంసాగర్లో నాలుగు పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా రన్నింగ్లో రన్నింగ్లో పెట్టారు ఇవన్నీ పరిశీలించడానికి ఎక్కడైనా ఫ్లడ్ ఎక్కువ వదిలితే వస్తుంది ఇప్పుడు కేవలం త్రీ పాయింట్ ఫైవ్ లోపలనే వదులుతున్నాం మేము నైట్ ఎక్కువ అవుతుందని ఉంటే ఫోర్ లాక్స్ వరకు వదులుతాము ఎక్కడంటే ఏదైనా ఎఫెక్ట్ అవుతుందో ముందు జాగ్రత్తగా నిన్న కలెక్టర్ గారు మేము డిస్కషన్ చేసి అధికారులకు ఆదేశాలు ఇష్టపడ దాంతో బయలుదేరడం జరిగింది అదే భాగంగా ఆర్మూర్ కూడా గ్రామాలు కానీ మున్సిపాలిటీలు కానీ ఎలా ఉన్నాయని మీ కమిషనర్ మీ చైర్మన్తో మాట్లాడడం జరిగింది ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు అన్ని బాగానే ఉన్నాయని చెప్తా కాబట్టి ఎక్కడైనా హౌజెస్ డ్యామేజ్ అయ్యి పడిపోయిందంటే దయచేసి నా ప్రజలకు చేతులు ఇచ్చి నమస్కరించి చెప్తా ఉన్నాను ఏదైనా కూలిపోయించిన ఇంట్లో ఇళ్ళల్లో ఉండకుండి అధికారులకు మేము మీరు దగ్గర పెట్టేస్తారు అదేవిధంగా రేపు ఇమీడియట్గా మీకు ఐదు లక్షలు శాంక్షన్ చేసి ఇంటికి కట్టిస్తారు అదేవిధంగా ఏదైనా బెనిఫిట్స్ ఉండగానే ఇస్తారు కాబట్టి ఎక్కడ కూడా మొన్ననే మనం నిన్న సావెల్ సావెల్ కదా అది ఒక స్వామి ఆశ్రమం ఐటి మీద ఉంది కానీ కడుపాకల దగ్గర ఐటీ మీద ఉంది కానీ ఆయన రాని ఉంటాడు ఆయన పోలీసు వాళ్ళు ఏసీపీ గారు పోయి తీసుకొచ్చి ఆయన పశువులు ఉన్నాయని చెప్తా ఉన్నారు పశువులకు కూడా ఏ అవసరం అయితే కావాల్సిన గడ్డి కానీ అదన్నీ మన పదం చేస్తుంటాం ఇప్పుడే ప్రాబ్లం లేదు కాబట్టి ఇవన్నీ అన్నీ ప్రజలకు కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ ఎవరన్నా మనకు బాధలు వచ్చినప్పుడు మన బాధలని పరిష్కరించుకుంటే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తాను